2 రోజుల పాటు ఎంతో ఇంట్రెస్టింగ్ గా సాగిన 2025 megaauction సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. ఈ ఆక్షన్ లో కావాల్సిన ప్లేయర్స్ కోసం అన్ని ఫ్రాంచైజీలు కూడా కోట్లు ఖర్చు పెట్టారు. మరి ఈ megaauction లో లాస్ట్ సీజన్ రన్నర్ అప్ గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ ఎలా పర్ఫామ్ చేసింది, ఏ ఏ ప్లేయర్స్ ని కొన్నారు అండ్ వాళ్ళ స్క్వాడ్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేద్దాం. ఆక్షన్ లో SRH అయితే బెటర్ పర్ఫార్మెన్స్ చేసింది. ఆక్షన్ లో దాదాపు ఎక్కువ మంది స్టార్ ప్లేయర్స్ కోసం బిడ్ చేసిన టీంలలో SRH ఒకటి. SRH మేనేజ్మెంట్ అయితే కంప్లీట్ గా ప్లేయర్స్ అందరినీ చేంజ్ చేసేశారు. ఆక్షన్ లో SRH ఎక్స్ ప్లేయర్స్ ని ఒక్కరిని కూడా తీసుకోలేదు. కొంతమంది ఎక్స్ ప్లేయర్స్ కోసం ట్రై చేసిన పర్స్ అమౌంట్ ని బట్టి తక్కువ అమౌంట్ కే మిడిల్ డ్రాప్ అయిపోయారు. అయితే క్వాలిటీ స్టార్ ప్లేయర్స్ ని కొనడంలో మాత్రం SRH మేనేజ్మెంట్ దాదాపుగా సక్సెస్ అయ్యారని చెప్పాలి. ముందుగా చూసుకుంటే SRH మేనేజ్మెంట్ రిటెన్షన్ కింద Heinrich Klaasen, Travis Head, Abhishek Sharma, Pat Cummins, Nitish Kumar రెడ్డిలను 75 కోట్లకు రిటైన్ చేసుకున్నారు. దీంతో SRH మేనేజ్మెంట్ 45 కోట్ల పర్స్ అమౌంట్ తో ఆక్షన్ లోకి వెళ్లారు. అయితే ఆక్షన్ లో SRH మేనేజ్మెంట్ ఎక్స్ ప్లేయర్స్ కోసం అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే SRH మేనేజ్మెంట్ కూడా పంత్ కోసం 20 కోట్ల వరకు బిడ్ చేసి డ్రాప్ అయిపోయారు. SRH పర్స్ అమౌంట్ ను బట్టి పంత్ కోసం వెళ్ళలేదని క్లియర్ గా తెలుస్తుంది. కానీ SRH మేనేజ్మెంట్ ఎక్స్ ప్లేయర్స్ ని కొనకపోవడం మాత్రం SRH ఫ్యాన్స్ ని ఫుల్ గా డిసప్పాయింట్ చేసింది. భువనేశ్వర్, నటరాజన్, ఉమ్రాన్ మాలిక్, వాషింగ్టన్ సుందర్లను వదిలేయడంతో ఫ్యాన్స్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. ముఖ్యంగా భువి అండ్ నట్టుని తీసుకోకపోవడం అయితే ఫ్యాన్స్ కి ఒక రకంగా ఫుల్ గా కోపం తెప్పించిందని చెప్పాలి. అయితే భువి కోసం చివరి వరకు ట్రై చేసినప్పటికీ 10 కోట్లు దాటేసేసరికి పర్స్ అమౌంట్ తక్కువగా ఉండడంతో లాస్ట్ లో డ్రాప్ అయిపోయారు. నటరాజన్ కోసం కూడా బిడ్ చేసినప్పటికీ అతను కూడా 10 కోట్లు దాటేయడంతో ఇక్కడ కూడా SRH మధ్యలోనే బిడ్డింగ్ ఆపేశారు. దీంతో వీళ్ళిద్దరిని తీసుకోకపోవడం ఫ్యాన్స్ ని అయితే బాగా నిరాశపరిచింది. కానీ SRH మేనేజ్మెంట్ ఆక్షన్ లో చాలా మంచి బిడ్డింగ్ చేసింది. దాదాపు క్వాలిటీ ప్లేయర్స్ ని ఆక్షన్ లో దక్కించుకుంది. మరి ఆ ప్లేయర్స్ ఎవరో చూద్దాం. ముందుగా SRH management Indian wicket keeper batsmen అయిన ఇషాన్ కిషన్ ని 11.25 కోట్లు పెట్టి కొన్నారు. ఇదైతే SRH నుంచి చాలా మంచి బిడ్. కిషన్ ని తీసుకోవడంతో SRH కి ఉన్న వన్ డౌన్ ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ అయినట్టే. అలాగే 10 కోట్లు పెట్టి ఇండియన్ స్టార్ బౌలర్ అయిన మహమ్మద్ షమీని కొన్నారు. ఇది కూడా చాలా మంచి బిడ్. ఇక లెగ్ స్పిన్నర్ అయిన రాహుల్ చహర్ ని కేవలం 3.2 కోట్లకి, యాడమ్ జంపాని 2.4 కోట్లకి దక్కించుకున్నారు. ఈ రెండు కూడా SRH నుంచి మంచి బైస్ అని చెప్పాలి. వీళ్ళిద్దరి వల్ల స్పిన్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. అయితే హర్షల్ పటేల్ ని 8 కోట్లు పెట్టి కొన్నారు. ఇది కొంతవరకు సర్ప్రైజింగ్ బిడ్ అని చెప్పాలి. స్టార్ బౌలర్స్ అందరికీ 5 కోట్ల వరకే బిడ్ చేసి హర్షల్ పటేల్ కోసం 8 కోట్లకు వెళ్లడం కొంతవరకు ఆశ్చర్యం కలిగించింది. ఇక ఉన్నత్కట్ కి 1 కోటి, సిమర్జీత్ సింగ్ ని 1.5 కోట్లకు కొన్నారు. ఇవి కూడా కొంతవరకు బెటర్ బిడ్స్ అని చెప్పాలి. ఇక అభినవ్ మనోహర్ ని 3.2 కోట్లకు కొన్నారు. దీంతో మిడిల్ ఆర్డర్ కూడా చాలా స్ట్రాంగ్ అయ్యింది. ఓవరాల్ గా SRH మేనేజ్మెంట్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళ స్క్వాడ్ మొత్తాన్ని చేంజ్ చేసేసారు. దీన్ని బట్టి వాళ్ళు ఆక్షన్ లో ఎక్స్ ప్లేయర్స్ ని కొనాలన్న ఆలోచన లేరనేది స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా SRH మేనేజ్మెంట్ కేవలం 20 మంది ప్లేయర్స్ తోనే వాళ్ళ స్క్వాడ్ ని సిద్ధం చేసుకున్నారు. ఇందులో 13 మంది ఇండియన్ ప్లేయర్స్ ఉంటే ఏడుగురు ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. SRH మేనేజ్మెంట్ ఆక్షన్ లో బిడ్ చేసిన హైయెస్ట్ అమౌంట్ ఇషాన్ కిషన్ కి ఖర్చు చేసిన 11.25 కోట్లు. అయితే SRH మేనేజ్మెంట్ ఒక విధంగా పర్స్ అమౌంట్ ని దాదాపుగా బ్యాలెన్స్ చేస్తూనే ఈసారి ఆక్షన్ లో బిడ్ చేశారు. అయితే హర్షల్ పటేల్ కి ఖర్చు చేసిన ప్రైస్ మాత్రం కొంచెం ఎక్కువనే చెప్పాలి. దీంతోనే SRH పర్స్ అమౌంట్ తగ్గిపోవడంతో మరో ఐదు స్లాట్స్ ని ఫిల్ చేసుకోలేకపోయింది. ఓవరాల్ గా SRH మేనేజ్మెంట్ నుంచి అయితే ఈసారి మంచి బిడ్డింగ్ జరిగింది కాబట్టి megaauction లో SRH మేనేజ్మెంట్ బెటర్ పర్ఫార్మెన్స్ చేశారని చెప్పొచ్చు. ఫైనల్ గా అయితే SRH ఒక strong and well balanced squad ని రెడీ చేసుకున్నారు. మరి చూడాలి, ఈ కొత్త స్క్వాడ్ తో SRH ఈసారి కూడా ఫైనల్ కి వెళ్తారో లేదో.